హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు వ్లాగ్ నార్మల్గా హౌస్ది తీయలేదండి. ఆల్రెడీ టైటిల్ తమ్మైల్ చూసే వచ్చుంటారు మీరు. చూసి వచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. చాలామంది అక్క యూట్యూబ్ శాలరీ వీడియో పెట్టండి, శాలరీ వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. ఎందుకంటే 2 సార్లు పెట్టిన శాలరీ వీడియో కంటే ఈసారి కొంచెం ఎక్కువ ఇంట్రెస్టెడ్గా ఉన్నారనమాట జనాలు. ఎందుకంటే సడన్గా అక్కకి పెరిగిపోయారు సబ్స్క్రైబర్స్ పెరిగిపోయారు, కోపం పెరిగిపోయారు. సో ఎంత వచ్చి ఉంటుంది, ఎంత వచ్చి ఉంటుంది అని అందరికీ ఒక చిన్న డౌట్ అనమాట. సో నేను కూడా చేసేదాన్ని, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఫోన్పే నుంచి వెళ్ళిపోయింది డబ్బులు పోయిన మంత్, అందుకే చేయలేదు నేను. సో అందుకే అంటే హ్యాండ్కి రాలేదు. మళ్ళీ హ్యాండ్కి వస్తే చూపించడానికి ఉంటుంది, మళ్ళీ నువ్వు అబద్ధం చెప్తున్నావా, క్యాష్ ఇది అది ఇది అని ఇంకా రామాయణం రాస్తారు కామెంట్స్లో, అవి భరించలేము. ఇంకా ఎందుకు చేయకపోయినా పర్లేదు అనేసి చేయలేదు. సో చాలామంది కూడా అడుగుతున్నారు, మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నాము, మీ వీడియోస్ చూసి చేస్తున్నాము, మీరు శాలరీ వీడియోస్ చేయకపోతే మోటివ్గా లేదు అని. ఇంకా అది వాళ్ళ అభిమానం, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు రాస్తారనమాట. సో ఈరోజు అయితే నేను శాలరీ వీడియో అయితే చెప్తాను. పెద్ద ల్యాగ్ చేయనులేండి, మ్యాక్సిమం 5 మినిట్స్లో అయిపోవాలని అనుకుంటాను. 5 మినిట్స్, అమ్మో అప్పుడే 2 మినిట్స్ అయిపోయింది. 2 minutes 1 second, 2 second, 3 seconds, గబగబా చెప్పేద్దాం అయితే. సో ఇంకోటి ఏంటి విషయం అంటే, అవును ఏంటబ్బా విషయం ఇంకోటి, తిన్నారా అందరూ? నేను ఇంకా తినలేదండి. హస్బెండ్ని పంపించాను, పిల్లల్ని పంపించాను. మా వాడు వచ్చే లోపల ఆ వీడియో అనేది కంప్లీట్ చేద్దామని. వాడు వచ్చేదానికి జస్ట్ 5 మినిట్స్ సరిపోతుంది, ఎందుకంటే పాపది స్కూల్ ఇక్కడే కాబట్టి ఒక 5 మినిట్స్లో సరిపోతుంది అనమాట వాడు వచ్చేసరికి. సో ఆ టైంలో నేనైతే శాలరీ వీడియో చేయాలని ఫిక్స్ అయిపోయాను. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏంటక్క ఏంటక్క మీరు ఇంత త్వరగా రీచ్ అయ్యారు షార్ట్స్కి నాకు కొంచెం ఏమంటారు దానిని నాకు అర్థం కాలేదబ్బా. షార్ట్స్కి ట్యాగ్స్ ఎట్లా పెట్టాలో, ట్యాగ్స్కి ట్రిక్స్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు ఇంకొంతమంది. ఇంకొంతమంది ఏంటంటే, అక్క నువ్వు ఫస్ట్ లాంగ్ వీడియోస్ చేసేదానివి, ఇప్పుడు షార్ట్ వీడియోస్ చేస్తున్నావు నువ్వు, లాంగ్ వీడియోస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి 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 అని చెప్పిందని, నువ్వు ఇప్పుడు షార్ట్ వీడియోస్ ఎక్కువ చేస్తున్నావు అక్క, ఏంటక్క నువ్వు చెప్పింది ఒకటి చేసేది ఒకటి అని చాలామంది అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం చెప్తాను, ఇప్పటికైనా నేను మీకు డబ్బులు కావాలి అంటే మీరు లాంగ్ వీడియోస్ చేయండి, మాకు ఇంత డబ్బులతో పని లేదక్క, మాకు ఫేమ్ కావాలి, మేము ఫేమస్ అవ్వాలి అనుకుంటే మీరు షార్ట్ వీడియోస్ చేయండి.
అర్థమైందా నేను చెప్పేది? అర్థమైందా మీకు? ఇంకొంతమంది అడుగుతున్నారు, అక్క షార్ట్ వీడియోస్కి కొంచెము ట్రిక్స్ చెప్పండి అక్క, మీకు బాగా వస్తున్నాయి కదా వ్యూస్ అని అడుగుతున్నారు చాలామంది. ట్రిక్స్ ఏం లేదండి, నువ్వు ఎంచుకున్న కేటగిరీ నువ్వు డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తే ఆటోమేటికలీ వెళ్ళిపోతావు నువ్వు. అంటే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తానా, నాకు చెప్పేకి రాలేదండి. ఇప్పుడు ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తా కదా, సో అప్పుడు ఏమవుతుందంటే అయ్యో ఇది యూట్యూబ్ నలుగురు చూస్తారు, బాగా మాట్లాడాలి, కొంచెం రాకపోయినా మనం నేర్చుకొని కొంచెం నైస్గా మాట్లాడడానికి ట్రై చేయాలి అని నేనైతే అనుకునేదాన్ని అప్పట్లో. బట్ ఒకరోజు ఏం జరిగిందంటే అన్ఫార్చునేట్లీ వచ్చేసింది, నా స్లాంగ్ వచ్చేసింది. నా స్లాంగ్ రావడం వల్ల కొన్ని రోజులకి వైరల్ అయిపోయింది ఆ వీడియో, నా స్లాంగ్ వచ్చి. సో అప్పుడు అదేంది, అయ్యో అక్క నీ లాంగ్వేజ్ నేను ఎప్పుడు వినలేదు అక్క, నువ్వు నీ స్లాంగ్, సారీ లాంగ్వేజ్ కాదు, నీ స్లాంగ్ నేను ఎప్పుడు వినలేదు అక్క, రాయలసీమ సైడ్ కదా, సూపర్ అక్క, అదక్క ఇదక్క, ఒక్కరు కాదు చాలామంది అరే నీ స్లాంగ్ చాలా డిఫరెంట్గా ఉంది అని ఇట్లా పెట్టారనమాట. సో అరే అవునా, నేను ఇన్ని రోజులు తప్పు చేసినాను కదా, నేను ఏదో కొంచెం ఏమంటారండి, నాకు సడన్గా మతికి సావు మాటలు ఏందబ్బా, నేనేదో కొంచెం యూట్యూబ్లో చూస్తారు అందరూ కొంచెం నైస్గా మాట్లాడాలని నేను అనుకుంటే అదేమైందంటే నా స్లాంగ్ నాకే మంచి చేసింది అనమాట. సో అప్పటి నుంచి నేను వీలైనంత వరకు నా స్లాంగ్లోనే మాట్లాడుతూ ఉంటా. అంటే అందరు తెలుగు మాట్లాడతారు, మళ్ళీ లాంగ్వేజ్ అన్నాను అనుకో, ఏమ్మా నీది ఆ లాంగ్వేజ్ అంటారు, తెలుగే కానీ స్లాంగ్ వేరు. అంటే కొందరు సాగబీకి మాట్లాడతారు, కొందరు టక్కన మాట్లాడతారు, కొందరు మాదైతే అందరు ఇటు సైడ్కి రొటీన్ అనమాట. కానీ చూసేటోళ్ళకి చాలా చాలా డిఫరెంట్. నీ మాటల వల్ల నీ స్లాంగ్ వల్ల చాలా మందిని సబ్స్క్రైబ్ చేసుకున్నాం అనుష అని నాకు కామెంట్స్ చేశారు. సో ఇది చెప్పేసినాను అనుకుంటా ఇంకా ట్రిక్ ఇది. సో ఎవరైనా యూజ్ చేసుకోవాలనుకుంటే మీ స్లాంగ్లో మీరు ఇంట్లో ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడి షార్ట్స్లో ఫేమస్ అయితే అయిపోవచ్చండి. కాకపోతే మనీ ఎర్న్ చేయాలంటే కష్టము. సో ఎందుకులేండి, 5 మినిట్స్ అయిపోయినట్లుంది. సో నేను ఇప్పుడు ఆ మనీ ఎంత వచ్చిందో మీకు చెప్పాలి కదా, వెళ్తాను తీసుకురావాలి కదా. This is all డబ్బులు, ఇది నా కష్టార్జితం, నేను కష్టపడి సంపాదించిన డబ్బులు, ఇదంతా నా కష్టార్జితం. ఇంకా రాలేదు మనీ ఇట్లా అంటా అంటే, ఇదంతా నా యూట్యూబ్ మనీ, నేను యూట్యూబ్లో సంపాదించిన డబ్బులు.
అర్థమైందా ఎంత వచ్చిందో? చెప్పకుండా ఎట్లా అర్థమవుతుంది తిక్కదానా అని అనుకోమాకండి, చెప్తాను. ఈసారి మా అత్తమ్మ లేదనమాట ఇవ్వడానికి, సో హస్బెండ్కి ఇచ్చాను. సో హస్బెండ్ ప్రజెంట్ దాచుకో, ఎంజాయ్ చేసుకో అని అంటారు అనుకున్నాను. అంతంత మంచి మంచి మాటలు మాట్లాడలేండి ఆయన. ఏం మాట్లాడాలో అర్థం కాలే. ఈ శాలరీ బిడ్డ చేయక చాలా రోజులైంది కదా, వంగిపోతుంది డబ్బులు. నేను ఎందుకు ఇట్లా ఫోజ్ ఇస్తున్నానంటే మీకు అర్థమవుతా ఉందా? తమిళ కోసం ఫోజ్ ఇస్తున్నా, తమిళ కోసం మీ ఫోజ్, మీరేం అనుకోమాకండి, ఓకేనా? సో మనం మాట్లాడేసుకుందాం. ఇంకా ఎంత డబ్బులు వచ్చింది అంటే, మనం రోజుకి 1000 1100 సంపాదిస్తే ఎంత డబ్బులు వస్తుందో అంత డబ్బులు వచ్చిందనమాట మంత్కి. మన ఫర్ మంత్కి కొంచెం డిఫరెంట్గా చెప్పినాను. అమౌంట్ అనేది నోటితో చెప్పొద్దు అని అంటారు. ఎందుకు ఎప్పుడు దరిద్రం మన నెత్తి మీదే ఉంటుంది కదా, తాండవం చేస్తూ ఉంటుంది. ఎందుకు రిస్క్ చేయను నేను. చాలా మటుకు నా షార్ట్ వీడియోస్లో మీరు చూసినట్లయితే దరిద్రం ఎప్పుడు నాకే చుట్టుకో ఉంటుంది, వైఫై లాగా. టెంపర్ సినిమాలో ఆయనకి వైఫై లాగా అది చుట్టుకుంటే ఇగో నాకు దరిద్రం వైఫై లాగా చుట్టుకుంటుంది అనమాట, చుట్టుకారం. అందుకే నేను మోస్ట్లీ ఏది రిస్క్ చేయను, ఒక కామెంట్ కూడా రిస్క్ చేయను, ఎవరితో కామెంట్ కూడా బ్యాడ్గా చేయను. నా ఓపిక నశిస్తే తప్ప నేను అస్సలు రిస్క్ చేయను అనమాట. సో అది అర్థమైందా? రోజుకి 1000 1100 సంపాదిస్తే మంత్లీ ఇంటూ మంత్లీ వేసుకోండి, అంత మనీ వచ్చింది నాకు. కరెక్ట్గా అంతే మనీ వచ్చింది. రోజుకు 1100 వేసుకోండి, 1000 1100 వేసుకుంటే ఎంత మనీ వస్తుందో మంత్లీ 30 డేస్ అంత మనీ వచ్చింది. 1100 1000 are 1100 into 30 వేసుకోండి, మనకి మనీ అక్కడ టాలీ అవుతుంది. అదే అనమాట ఈ మంత్ నా యూట్యూబ్ ఇన్కమ్. సో పోయిన మంత్ నేను ఎందుకు యూట్యూబ్ ఇన్కమ్ చేయలేదు అంటే చెప్పాను కదా, అన్ఫార్చునేట్లీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఫోన్పే నుంచి ఫోన్పేకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి ఆ చూపించేకి వీలు లేదు కాబట్టి నేను వీడియో తీయలేదు. ఎందుకంటే మళ్ళీ మీరు చాలామంది ఆ ఊరికి చెప్తావు మాటలు, ఏది డబ్బులు ఏది చూపించని చాలామంది ఫస్ట్ శాలరీ వీడియోలోనే చెప్పారు. సో కొన్ని కొన్ని నెగిటివ్ కమెంట్స్ ఇక్కడ అలాగే ఫ్రీజ్ అయిపోతాయి మైండ్లో. సో అందుకే నేను రిస్క్ చేయను ఎప్పుడు, అది విషయం. సో అర్థమైంది కదా నాకు ఎంత అమౌంట్ వచ్చిందనేసి. నేను మాటలో చెప్పలేకపో, అప్పుడు ఛార్జింగ్ వైర్ ద్వారా చెప్పేదాన్ని, ఏదైనా సంథింగ్ సంథింగ్ ఒక దాని మీద పెట్టి చెప్పేదాన్ని. సో ఎందుకు అలా చెప్పడం, మనం డైలీ ఎంత సంపాదించుకుంటాం, చెప్పండి? అలా చెప్తే ఎట్లా ఉంటుంది అనేసి ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేసినాను. వన్స్ అగైన్ నేను రిపీటెడ్, రోజుకి 1000 1100 మనం సంపాదిస్తే ఇంటూ 30 డేస్ అంటే మంత్లీ 30 ఇంటూ 30 వేసుకుంటే మనకి అమౌంట్ అనేది టాలీ అవుతుంది. దయచేసి ఎవ్రీవన్ వినండి అబ్బా, ఎవరు అమౌంట్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయమాకండి, ఎందుకంటే నేను అవన్నీ డిలీట్ చేసుకోలేక నా తల ప్రాణం తోకొస్తుంది. చూసేటోళ్ళు ఎవ్రీబడి చూసేటోళ్ళు ఏంటంటే అక్కడ first of all salary video అంటే ముందు కామెంట్స్ ఆన్ చేస్తారు చాలామంది. ఏంటి అక్కడ శాలరీ వీడియో మెన్షన్ చేస్తే జస్ట్ ఆ శాలరీ తెలుసుకుని వెళ్ళిపోతారు. అలా చేస్తే ఏమొస్తుంది చెప్పండి? పాపం కదా, పాపం కదా అలా చేస్తే. మా పొట్ట కొడతారు మీరు, కాదు కదా. సో అందుకే ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో శాలరీ అమౌంట్ అనేది కామెంట్ చేయమాకండి, చేయమాకండి. ఎంత చేయమాకండి అని చెప్పినా కూడా చేస్తానే ఉంటారు అబ్బా, మీరు చేస్తానే ఉంటారు. నేను డిలీట్ చేసుకోలేక నేను సస్తా ఉంటా every time, every time, every time. So అది ఎవరైనా సరే కొత్తగా చేసేటోళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, మనకి మంచి లైఫ్ ఉంటుంది యూట్యూబ్లో. 1 ఇయర్ 2 ఇయర్ కల్లా మనం సెటిల్ అయిపోవచ్చు, అయిపోకపోవచ్చు. బట్ ఏంటంటే యూట్యూబ్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తే అది ముందుకు వెళ్ళిపోవడమే కానీ వెనక్కి రావడం జరగదు. వ్యూస్ అనేవి వెనక్కి తగ్గవు. ఎప్పటికైనా సరే వన్స్ అపాన్ టైంలో 4-5 వ్యూస్ వచ్చిన వీడియోలకి ఇప్పుడు 35-40K ఉన్నాయి వ్యూస్, అంటే ఫుల్ వీడియోలకి. సో ఎవరైనా సరే ఇంట్లో ఉండి డబ్బులు గెయిన్ చేసుకోవాలి, మేము సంపాదించాలక్క అనేటోళ్ళకి YouTube is the best platform అని నేను చెప్తాను. గుండెల మీద చేసుకొని చెప్తాను, YouTube is the best platform అనేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళకి. అదనమాట. ఇంకా ఎక్కువ మాట్లాడేసినాను, 5 మినిట్స్ అయిపోయింది. 5 మినిట్స్ అన్నాను కదా, 30 మినిట్స్ 14 మినిట్స్ అయిపోయింది. సారీ అండి, వెరీ సారీ. సో ఇంకా వీడియో అనేది నేనైతే ఆఫ్ చేస్తున్నాను. చివరి వరకు చూడండి, చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి చాలా మందికి. ఫర్దర్గా ఎవరికైనా ఇలా సోషల్ మీడియాలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అనుష అక్క మీ ఫ్యామిలీ మెంబర్నే కదా నేను ఎలాగో, అనుష అక్క ఇట్లా చేసింది, శాలరీ వీడియో ఇంత వచ్చింది, మనం కూడా చేస్తే బాగుంటుంది, నా వల్ల కనీసం ఇద్దరు సంపాదించుకునే కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నిజంగా ట్రై చేయండి, ట్రై చేయండి, ట్రై చేయండి. అస్సలు హోప్స్ అనేవి వదులుకోవద్దు మీరు. యూట్యూబ్లో ఒక వీడియో పెట్టిన తర్వాత ఇంకా వేలు వేలు రావాలి, లక్షలు లక్షలు రావాలి ఒక్క రోజుకి అంటే రావు. నేనైతే 1 ఇయర్ ఫ్రీగా 1K 1100 వీడియోలు చేసినాను. 1100 వీడియోలకి నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. బట్ నేను ఆ వద్దులే ఇంకా రాదులే అని వదిలేసుకుని ఉంటే అసలు ఈ డబ్బులు వచ్చేదా, నీ డబ్బులు చూసేదా అన్న ఈరోజు? సో నా శాలరీ వీడియో పక్కన పెడితే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాను నేను. అందరూ చేసుకోండి అబ్బా, మంచిగా చేసుకోండి.
మా ఆయనకు తెలియకుండా ఆ చీరల కింద డబ్బులు ఎత్తిపెట్టి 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 ఆ చీరల కింద పేపర్లన్నీ ఇట్లా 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 అయిపోయినాయి, నుజ్జు నుజ్జు అయిపోయినాయి, నలిగి నలిగిపోయినాయి. సో రివీల్ చేసేసినాను. ఒకవేళ మా ఆయన చూసినా కూడా ఏం తీసుకోడబ్బా, పావలా కూడా తీసుకోడు అసలు. అందుకే ఆ ధైర్యంతో నేను చెప్పేసిన నేను ఈరోజు. మా ఆయనకు డబ్బు కావాలనుకో డైరెక్ట్ నన్ను అడుగుతాడు, లేదంటే వెళ్ళిపోతాడు. లేదని నేను నా నోట్ల నుంచి చెప్పను, ఎందుకంటే బయటికి వెళ్తాడు కదా, ఏం అవసరం ఉంటుందో ఏమో అనేసి. అంటే ప్రజెంట్ లేదులేండి నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అదో ఆయనకే ఇచ్చేసినాను, నిన్న నైటే ఇచ్చేసినాను, ఆయనే డ్రా చేసుకొచ్చాడు ఏటీఎం నుంచి. నాది ఒక 4-5 డేస్ నుంచి కొంచెం ప్రాబ్లం ఉంది ఫోన్పే, అందుకే నన్ను ఆయన తీసుకొచ్చాడు అనమాట. సో ఇది బ్లాగ్ ఈరోజు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినట్లయితే, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇంతవరకు చూసినట్లయితే అక్క నేను నీ వీడియో ఫుల్గా చూశానక్క, నా పేరు ఇదక్క అని నాకు చెప్పండి. నేను పర్సనల్గా ఒక వీడియోలో మీ పేర్లన్నీ నేను చదువుతాను. అంటే లాస్ట్ వరకు చూసి మీ పేరు, లాస్ట్ వరకు చూసింటే మీ పేరు రాయండి అబ్బా, అంత సోది ఎందుకు, మీ పేరు రాయండి. ఒక వీడియోలో మీ పేర్లన్నీ నేను చదివి మీకు మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటాను. బాయ్. ఈరోజు ఇది వ్లాగ్. యాక్చువల్లీ నేను హెల్త్ బాగాలేదని చెప్పినాను కదా, షూట్ చేయలేదు, అందుకే ఈరోజు శాలరీ వీడియో పెడితే సరిపోతుందిలే అనేసి పెట్టాను అనమాట. అర్మాన్ గాడు ఇంకా రాలేదు. అర్మాన్ గానికి ఉన్నారు మైండ్ బ్లోయింగ్గా ఉన్నారు అబ్బా ఫ్యాన్స్. నిజంగా అందరికీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మేము. మా అర్మాన్ గానికి ఏమి ఫ్యాన్స్ నిజంగా అసలు తప్పుగా అనుకోమాకండి, బిల్డప్ కొడుతున్నాం అనుష అనుకోమాకండి, బిల్డప్ వెనకాల సంవత్సరాల కష్టం ఉంది, అది కూడా చూడరు అనమాట. ఓకేనా? సో సైనింగ్ ఆఫ్ టుడే. నేను పెద్ద యాంకర్ లాగా సైనింగ్ ఆఫ్ చెప్తున్నా. నేను మీ నాగార్జున సైనింగ్ ఆఫ్ టుడే అంటారు కదా ఆయన నాగార్జున గారు. నాకు సడన్గా అది వచ్చేసింది అనమాట మతికి, ఆయన బిగ్ బాస్ చూసి చూసి సైనింగ్ ఆఫ్ అండి అని చెప్పేసిన నేను కూడా. So bye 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 bye.